పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలోని బి కోడూరు మండలం పరిసర ప్రాంతాలలో ప్రజలకు ప్రత్యేక కంటి వైద్య ఉచిత శిబిరం వారిచే ఈ నెల పదమూడవ తేదీన మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోందని పి అమర్నాథ్ రెడ్డి తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక కంటి పరీక్షలు మరియు శస్త్రచికిత్సలు అవసరమైన వారికి కడప పుష్పగిరి కంటి ఆసుపత్రి నందు నిర్వహించబడునని తెలిపారు. భోజన వసతి, ఆపరేషన్లు ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతోందన్నారు. కంటిలో శుక్లములకు ఆధునిక ఆపరేషన్లు, మెల్లకన్ను ఆపరేషన్లు, రెటీనా ఆపరేషన్లు, కొయ్యకండ్ల ఆపరేషన్లు, చిన్నపిల్లలకు కంటి చికిత్సలు ఆపరేషన్లు, కంటి నరముల చికిత్స మొదలగు వాటికి అన్నిటికీ కూడా ఉచితంగా చూడబడునని తెలిపారు. ఆపరేషన్కు సిద్ధపడిన వారిని అదే రోజున బస్సులో తీసుకుని వెళ్లి ఆపరేషన్ అనంతరం మరలా వారిని బస్సులోనే తిరిగి తీసుకొని వస్తారని తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ ఉదయ్ కిరణ్, పిఎంఓ హుసేన్ అయ్యా తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
నమస్తే అండి, నా పేరు అమర్నాథ్ రెడ్డి. నేను పుష్పగిరి కంటి హాస్పిటల్ నుండి వచ్చాను. రేపు బుధవారం గురువారం రోజు ఇక్కడ కంటికి సంబంధించి ఉచితంగా కంటి ప్రోగ్రామ్ అనేది చేయాలనుకుంటున్నాను. సార్ వారి ఆధ్వర్యంలో, డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు, మన పిఎంఓ హుసేన్ గారి ఆధ్వర్యంలో కంటికి సంబంధించి ఉచితంగా మెగా వైద్య శిబిరం అనేది చేయాలనుకుంటున్నాము. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల మండల పరిధిలో ఉండే వాళ్ళందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే కంటికి సంబంధించి మనది కడపలో అతిపెద్ద హాస్పిటల్ అని చెప్పుకోవడానికి మేము కొంచెం గర్వంగా ఫీల్ అవుతున్నాము. కంటికి సంబంధించి శుక్లం ఒకటే అనేది కాకోకుండా కంటిలో మనకు తెలియకుండా చాలా రకాల వ్యాధులు ఉంటాయి కంటిలోనే. అవన్నీ కూడా మనం ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ కడపలో చే చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.
పిహెచ్సి పరిధిలో పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు ఆధ్వర్యంలో గురువారం రోజు అనగా పదమూడవ తేదీన మెగా కంటి వైద్య శిబిరం ఏర్ ఏర్పాటు చేసి పుష్పగిరి ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి అవసరమైనటువంటి వారికి కంటి పరీక్షలు చేసి వారిలో శుక్లాలు ఉన్నవారు కానీ, ఇతరత్ర గ్లకోమా కానీ, ఇంకా ఇతర స్క్వింట్ కానీ, మెల్లకన్ను ఉన్నటువంటి చిన్నపిల్లలు కానీ వారికి కూడా ఐఓఎల్ సర్జరీ, క్యాటరాక్ట్ సర్జరీ అంటే మామూలు సర్జరీ అనుకోవద్దు, ఐఓఎల్ సర్జరీ, ఫ్యాకో సర్జరీ కూడా అంటారు దాన్ని. ఫ్యాకో సర్జరీ ద్వారా కంటి ఆపరేషన్లు చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఉచిత బస్సు ద్వారా తీసుకొని పోయి పేషెంట్ని వాళ్ళకి అక్కడ భోజన వసతితో సహా ఆపరేషన్లు చేసిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దించే బాధ్యత వాళ్ళదే అని వాళ్ళు ఈ విధంగా చెప్పి మనకు క్యాంపును మన పిహెచ్సి పరిధిలో అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి మన బి కోడూరు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తూ మేము పిహెచ్సి తరఫున మా మెడికల్ ఆఫీసరు నేను కోరడమైనది.